ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన BUDGETబడుగు బలహీన వర్గాలను ఆదుకునే దిశగా ఉందని, అంకెల గారడిగా కాకుండా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో ప్రజల ముందుకు వెళ్లిన మేము ఆ హామీలను పూర్తి చేసే దిశగా ఈ బడ్జెట్ ఉన్నదని దేవరకద్ర ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షుడు జి మధుసూదన్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మహబూబ్నగర్ జిల్లా రైతన్నలకి ఈ వేదికగా తెలియాల్సింది ఏమనగా, ప్రతి ఇంటికి రైతు భరోసా చేరుతుందని, ప్రతి ఒక్క రైతుకు సంక్షేమ పథకాలు చేరుతాయని, గ్రామీణ అభివృద్ధి కింద ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందన్నారు. విద్యుత్ సౌకర్యాలకు ఇరవై ఒక్క వేల కోట్లు కేటాయించామని, రాజీవ్ యువ వికాసం ఏడు వేల కోట్లను కేటాయించడం జరిగిందని పేర్కొన్నారు. రంగారెడ్డి ఎత్తిపోతల అభివృద్ధి పనులకు అతి త్వరలో పూర్తి చేసే విధంగా ఇరిగేషన్కు ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. నేడు అసెంబ్లీ నిన్న సభలో మన ప్రాంతానికి చెందిన కురుమూర్తి స్వామి వారి ప్రాస్తా మరియు కురుమూర్తి దేవాలయ అభివృద్ధి పనులపై నూట పది కోట్లు కేటాయించి అతి త్వరలో ప్రారంభించబోతున్నామన్నారు. జిల్లా పార్టీ తరపున మరియు ప్రజల తరపున ప్రజాపాలన ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారని తెలిపారు.
ప్రచారాలు చేస్తూ వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్ కొన్ని పథకాలకు అసలే లేదని చెప్పేసి ఏదో తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు ప్రజలకు ఇప్పుడు ప్రజలు ఇప్పటికే మీకు బుద్ధి చెప్పారు, అయినా కూడా బుద్ధి తెచ్చుకోకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మేము బడ్జెట్ను చాలా ట్రాన్స్పరెంట్గా మీకు అందించినాం. దీంట్లో అన్ని వాస్తవాలు ఉన్నాయి. అన్ని వాస్తవాలు వివరాలతో సహా మేము మాకు ఇచ్చిన బుక్లెట్లో పొందుపరచడం జరిగింది. ఆ బుక్లెట్లో వివరాలన్నీ దేనికి ఎంతెంత కేటాయింపులు చేసినాము, ఏ విధంగా కేటాయింపులు చేయడం జరిగింది, మేము రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ అంటే స్కూల్సే కానివ్వండి, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా స్థాపించబోతా ఉన్నాం. దానికి సంబంధించిన నిధుల కేటాయింపు కూడా చాలా పారదర్శకంగా జరిగింది. మున్సిపాలిటీస్ అభివృద్ధి కూడా నిధుల కేటాయింపులు జరిగినాయి. కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీస్ కూడా ఫండ్స్ కేటాయింపు ఈ ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేటాయించడం జరిగిందని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ, సో ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ అనేది చాలా అద్భుతంగా చాలా ఆలోచనతో కూడుకున్న అని చెప్పి ఈరోజు ప్రజలకు అను ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా మా ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఎన్నికలలో ఇచ్చిన హామీలను హామీలను అమలు చేసే విధంగా ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మా డిప్యూటీ సీఎం శ్రీ భట్టి విక్రమార్క, అదేవిధంగా ఆర్థిక శాఖతో కూడా వారే నిర్వహిస్తూ ఉన్నారు. వారికి నా నియోజకవర్గ ప్రజల తరపున, మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరపున ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.